సూపర్ ఉంది. Welcome to Maha kitchen and vlogs. So ఈరోజు నా కిచెన్లో అయితే బెండకాయ పులుసు చేస్తున్నాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇగో కట్ చేసి పెట్టిన బెండకాయలు, 2 టమాటాలు, ఉల్లిగడ్డ ముక్కలు, 2 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, పెట్టిన ఎగ్స్, రేషన్ బియ్యము నానబెట్టినాను. ఇవి మిక్సీలో బట్టి ఇంకా పులుసు మసిలేటప్పుడు చిక్కగా అవ్వడానికి పోస్తామన్నట్టు. పసుపు, కారం, ధనియా పొడి, ఆయిల్, సో కరివేపాకు. సో ఇప్పుడు బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పులుసుకైతే గిన్నె పెట్టేసుకున్నాను. సో పులుసు కాబట్టి ఒక 3 పావుల నూనె అయితే పోస్తున్నాను. సో నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. చారులోకి ఎప్పుడైనా ఉల్లిపాయ ముక్కల్ని కొంచెము పెద్దగా కట్ చేసుకోవాలి. చారులోకి ఇట్లా కరివేపాకు ఇలా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయల ముక్కలు కూడా వేసుకోండి. ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఇక బెండకాయ ముక్కలు, కావాలనుకున్న వాళ్ళు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు, ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ బెండకాయలు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గించాలంతే. కూరలో ఉడికినట్టు ఉడికించొద్దు బెండకాయ ముక్కల్ని, మళ్ళీ చారులో మసులుతుంది కాబట్టి ఇట్లా ముక్కల్లాగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఇంకా కొంచెం మెంతి పొడి, ఒక టమాటాల ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపిన తర్వాత ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసినాం కాబట్టి లైట్గా కొంచెం కారం వేద్దాం. చింతపులుసు పోస్తాం కదా, కారం కొంచెం పడుతుంది అన్నట్టు. ఇప్పుడు బెండకాయలలో చింతపండు పులుసు పోయాలి. చారు క్వాంటిటీ ఎంత కావాలో అంత చింతపండు రసం పోసుకోవాలి. ఇప్పుడు పులుసుకు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. సో చారులల్లో కొంచెం సన్నుప్పు కంటే ఈ గల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 10 మినిట్స్ చారుని బాగా మసిలించాలి. ఇట్లా మసిలేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలి.
సో చారు అయితే ఇట్లా ఒక 10 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లు కూడా వేసుకోవాలి. గుడ్లతో పాటు ఒక ఆమ్లెట్ వేసి ఇట్లా ముక్కలుగా కట్ చేసేయండి చారులో. చారుతో పాటు ఈ ఆమ్లెట్ కూడా బాగా మరిగి మంచి టేస్ట్ వస్తుంది పులుసుకి. సో ఒక 5 మినిట్స్ తర్వాత ఈ పిండి కలుపుకోవాలి. సూపర్ ఉంది. ఇంకా నానబెట్టిన బియ్యంని మిక్సీ పట్టిన, నానబెట్టిన బియ్యాన్ని మిక్సీలో పట్టిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా ఒక చిటికెడు కొంచెమే గరం మసాలా. దీన్ని ఒకసారి కలుపుకొని చేతితో కూడా మంచిగా ఉండలు లేకుండా కలపాలి. సో 5 మినిట్స్ అయితే గుడ్లు ఆమ్లెట్ పులుసుతో పాటు బాగా మరిగించిన తర్వాత ఇగో ఈ పిండిని కలుపుకోవాలి. సో మనం చూసుకుంటూ కలుపుకోవాలి, మరీ చిక్కగా అయిపోతే గట్టిగా అయిపోతుంది చారు. పిండి పోసినాక జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా బెండకాయ పులుసు అయితే అయిపోయింది. ఇంకా ఉడకబెట్టిన గుడ్డు, బెండకాయ ముక్కలు, ఇంకా ఆమ్లెట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది అనేది. హెల్త్ కూడా మంచిది అన్నట్టు ఇలా అప్పుడప్పుడు పులుసులు చేసుకొని తినండి. Thank you for watching. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం మహా కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చాలా బాగుంది, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. ఓకే, పండి.